సపోటా చెట్టు ఆకు ఉపయోగాలు. చీకు చెట్టు ఆకులు ఆయుర్వేద వైద్య ప్రకారం అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. వీటిని ఔషధంగా ఉపయోగించడం కొన్ని సంప్రదాయ వైద్య విధానాల్లో కనిపిస్తుంది. సపోటా ఆకు ఉపయోగాలు. అతిసారం మరియు ఉదర సమస్యలు. సపోటా ఆకులను మరిగించి ఆ నీటిని తాగితే అజీర్ణం, డయేరియా మరియు కాలరా లాంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. వ్యాధినిరోధక శక్తిని పెంచడం. ఆకుల్లో యాంటీబ్యాక్టీరియల్ మరియు యాంటీఫంగల్ గుణాలు ఉంటాయి. ఇవి శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. చర్మ రుగ్మతలు. సపోటా ఆకుల ముద్దను లేదా పేస్ట్ను చర్మానికి పట్టిస్తే గజ్జి, మొటిమలు మరియు ఇతర చర్మ సంబంధిత వ్యాధులను తగ్గించవచ్చు. రక్తపోటును నియంత్రించడం. సపోటా ఆకుల నుంచి తయారైన కషాయం రక్తపోటును నియంత్రించడంలో ఉపయోగపడుతుంది. పొట్టలోని పాము పురుగులను తొలగించడానికి ఆకుల ముద్దను తాగితే లోపల ఉన్న క్రిములను తొలగించడంలో సహాయపడుతుంది. బొబ్బలు మరియు దంత సమస్యలు. ఈ ఆకుల కషాయం పుక్కిలి, దంత సంబంధిత ఇన్ఫెక్షన్లను తగ్గించడంలో ఉపయోగపడుతుంది. ఉపయోగించే విధానం. కషాయం. కొన్ని ఆకులను నీటిలో మరిగించి ఆ నీటిని ఫిల్టర్ చేసి తాగడం. పేస్ట్ ఆకులను మెత్తగా నూరి పేస్ట్గా తయారు చేసి అవసరమైన చోట అప్లై చేయడం. పొడి ఆరబెట్టిన ఆకులను పొడిచేసి దీన్ని హోమియోపతి లేదా ఆయుర్వేద మందులాగా ఉపయోగించవచ్చు. జాగ్రత్తలు. అధికంగా ఉపయోగించకూడదు, ఎందుకంటే కొందరికి అలెర్జీ సమస్యలు రావచ్చు. గర్భిణీ స్త్రీలు, చిన్న పిల్లలు లేదా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు వాడే ముందు వైద్యుల సలహా తీసుకోవడం మంచిది. ఈ ఆకులను సరిగ్గా ఉపయోగిస్తే ఆరోగ్యపరంగా మంచి ప్రయోజనాలను పొందవచ్చు. ఈ సమాచారాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా సేకరించి అవగాహన కోసం పోస్ట్ చేయడం జరిగింది. వీటిని అమలు పరిచే ముందు పూరి వివరాలు తెలుసుకొని నిర్ణయం తుసుకోవలసినదిగా మనవి. jwala tV.